అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manamtv. నేను మీ మనోజ్. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మావోయిస్టులందరూ ఒక్కొక్కళ్ళుగా లొంగిపోదామని డిసైడ్ అయిపోయారు. ఇప్పటికే మావోయిస్టులు కేంద్ర కమిటీ కూడా ఒక లేఖ రిలీజ్ చేసింది. సో ఏదైతే కేంద్ర ప్రభుత్వం చేపట్టిన ఆపరేషన్ కగార్కి వ్యతిరేకంగా మేము ఉండం, మాకు ఫిబ్రవరి పదిహేను వరకు టైం ఇవ్వండి అని చెప్పి మావోయిస్టులు మూడు రాష్ట్రాలని కూడా సీఎంలకి ఒక వినతి పత్రాన్ని సమర్పించిన పరిస్థితి. మరి వాళ్ళు సీఎంలు యాక్సెప్ట్ చేస్తారా లేదా మాట్లాడదాం. మనతో పాటు జాయిన్ అయ్యారు ప్రముఖ అడ్వకేట్ రజనీ గారు. నమస్కారం మేడం.
నమస్తే. నమస్తే మనోజ్ గారు.
మేడం, మావోయిస్టుల లేఖని ఎలా చూడొచ్చు అంటారు? అంటే నిజంగా వాళ్ళు టైం అడుగుతున్నట్టు అనుకోవచ్చా, లేకపోతే ఇంకేమన్నా ప్లాన్ చేసి ఉండొచ్చా అంటారు?
సార్, ఇక్కడ మావోయిస్టుల మీద దాడి ఉన్న పళంగా కేంద్రం ఎందుకు నిర్ణయం తీసుకుందో తెలియదు సార్. అంటే ఈ మధ్యకాలంలో మావోయిస్టులు వేటి మీదన పడి దాడి చేసి నష్టం అంటే ప్రాణ నష్టమా, ఆస్తి నష్టమా ఏం కల్పించారో మాకు తెలియదు. సడన్ గా ఈ మూమెంట్ ఆపరేషన్ కగారా అనేది ఒకటి స్టార్ట్ చేశారు.
అవును,
అంటే ఆదానీలు, అంబానీలు, లేకపోతే వేదాంతాకి సంబంధించిన ప్రైవేట్ కార్పొరేట్ కంపెనీలు, ఎస్ఆర్ గ్రూప్లు, జిందాల్ గ్రూప్లు ఇవన్నీ ఆక్రమించడానికి అటవీ ప్రాంతాలే కావాల్సి వచ్చిందా?
కార్పొరేట్లకి కట్టబెట్టడం కోసం.
పచ్చదనాన్ని, అటవీ సార్ పచ్చదనాన్ని, అటవీ అటవీ సంబంధిత ఆస్తులని, సంపదని కాపాడుకునేటటువంటి ఆదివాసీలు వారికి అడ్డమైపోయారా? అంటే ఒకటి సార్, ఫర్ సపోజ్ సొసైటీ మధ్యలో, సిటీ మధ్యలో ఈ భూమిని గవర్నమెంట్ వారు ఇక్కడ ఒక ఫ్యాక్టరీ కడుతున్నారంటే అక్కడ లోకల్ గా ఉండే ప్రజలందరూ వ్యతిరేకిస్తారు. ఈవెన్ దో ఒక ఒక ఎయిర్టెల్ కి సంబంధించినటువంటి ఒక పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టినా సరే, ఆ దీనివల్ల పక్షులు చనిపోతున్నాయి, లేకపోతే దీనివల్ల సొసైటీకి ఇబ్బంది వచ్చేసింది, దీనివల్ల అది, దానివల్ల ఇది చాలా చెప్తారు కదా. మరి ఖాళీగా ఉన్నారా ఆదివాసీలు? ఆ, వాళ్ళు ఎన్నో సంవత్సరాల నుంచి ఉంటున్న ఇళ్ల పరిసర ప్రాంతాల్లో చిన్న చిన్న ఇల్లు కూడా కాదండి పాపం, ఏ సిమెంట్ కాంక్రీట్ వాటర్ ఓన్లీ గూడెలే. అంటే ఆకులు అలమలతో కప్పుకున్నటువంటి చిన్న చిన్న గూడాల్లో ఉండేవాళ్ళు. సో ఆ వాళ్ళ ఇళ్ళన్నీ ఖాళీ చేపించేసేయాలి. అక్కడ మనము భూదేవిని అంటే భూమిని బద్దలు
మేడం, మీరు గిరిజన ఇల్లు ఖాళీ చేశారంటే నాకు ఒక మార్నింగ్ ఒక ఇన్స్టాగ్రామ్ లో ఒక వీడియో చూసాను చూసాను మేడం. హిడ్మా ఎన్కౌంటర్ తర్వాత ఛత్తీస్గఢ్లోని బస్తర్ జిల్లాలో ఏదైతే ఆ కొండల్ని మొత్తాన్ని కూడా మొత్తం గ్రీనరీ ఉండే ఏరియా మొత్తం రెడ్గా అయిపోయింది మేడం. మొత్తాన్ని ఆ అడవులు మొత్తం నరికేస్తున్నారు. సో ఇది సంగతి అని చెప్పి ఒక గిరిజన మహిళ తన వీడియోని షేర్ చేసుకుంది.
పోన్లేండి, అడవికి కాపలా కాసే ఆదివాసీలను చంపేస్తే ఇక అటవీ సంపద గురించి అవ్- అడగాల్సినటువంటి అవసరం ఎవరికి ఉండదు. మీకు నాకు ఉండదు కదా.
అవును
పోతే పోయిన అడవులు మీకు నాకేమన్నా ఇబ్బంది అయిందా? లేదు కదా.
అవును
కానీ అటవీ సంపద వల్ల ఆ భూదేవి కింద ఉన్నటువంటి ఖనిజ సంపదని దోచుకోవడానికి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలుకి బాగా అడ్డమైపోయినాయి. సో దాన్ని ఎవరు ప్రశ్నిస్తున్నారంటే ఆదివాసీలు. ఆదివాసీల నుంచి వచ్చినటువంటి ఎవరైతే ఈ హిడ్మాలో లేకపోతే నక్సల్స్ లేకపోతే మావోయిస్టులు. సార్ గతంలో కొండపల్లి సీతారామయ్య అండ్ సత్యమూర్తి గ్రూప్ అని ఉండేది. దాని తర్వాత అది పీపుల్స్ వార్ గ్రూప్ అయింది. దాని తర్వాత రెండు వేల ఐదు ఆరు ఆ టైం అనుకుంటండి వాళ్ళు మావోయిస్టులుగా మారారు. వీళ్ళందరి అంతిమ లక్ష్యం ఒకటేనండి. ఆ, లేకపోతే వీళ్ళు జీతాలు లేకుండా పనిచేస్తారు, వీళ్ళకి ఏ సీరంలు ఉండవు, వీళ్ళు ఖరీదైన ఫుడ్ తినరు, ఖరీదైన బట్టలు వేసుకోరు, ఏ ఫెసిలిటీస్ వాళ్ళకు వద్దు.
అవును.
వాళ్ళకి కావాల్సిందల్లా అటవీ సంపదని పరుల పాల కాకుండా కాపాడుకోవడం. అంటే దాని అర్థం మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, వీరప్పన్ పెద్ద రెడ్ శాండిల్ స్మగ్లర్. కానీ వీరప్పన్కి తెలియని కోణం ఇంకొకటి ఉంటుంది. అడవుల్లో అవసరమైన వరకే వాళ్ళు అమ్ముకుంటారు. అంటే రెడ్ శాండిల్ అమ్మడాలు వాళ్ళకి వాళ్ళకి అవన్నీ తెలియదు. ఏ కొయ్యలో చెక్కలో అమ్ముకొని దాంతో వచ్చిన డబ్బుతో వాళ్ళు బతుకుతారు. వాళ్ళంతా అడవుల్లోనే ఉంటారు. కానీ అడవుల్లోకి ఈ పెద్ద పెద్ద రెడ్ శాండిల్ స్మగ్లర్స్ వచ్చి ఈ ఎర్ర చందనాలు ఎత్తుపోతుంటే వాళ్ళ మీద వీరప్పన్ గ్రూపులు కొంతమంది దాడి చేస్తుంటారు. చూసేవాడికి వీరప్పన్ని విలన్లా చేసేసి వీరప్పన్ని చంపేసి వీళ్ళు white colour white colour uniform తో వీరప్పన్లు అయిపోయిన ఎంతో మంది రాజకీయ నాయకులు. అంటే ఇప్పుడు వాళ్ళకి వీరప్పన్ అడవిలోకి వెళ్తున్నప్పుడు ఒక అడ్డు పడుతున్నాడు. హిడ్మా అటవీ సంపదని కాపాడుకుంటూ కార్పొరేట్ కంపెనీలు రానివ్వకుండా హిడ్మా అడ్డుపడుతున్నాడు. ఈ రోజు హిడ్మాని అంతమొందించినారు. అసలు హిడ్మాకి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, హిడ్మా వయసు అరౌండ్ ఒక ఫార్టీ లోపు ఉంటుందేమో. దండకారణ్యానికి అతను ఒక పెద్ద టీం లీడర్, అంటే ఇన్ఛార్జ్. అదే రకంగా గొరిల్లా టీమ్ కి అతను అతని వర్క్, అతని వర్త్ అంతా గొరిల్లా టీమ్ లో ప్రదర్శించేవాడట, చాలా బాగా చేసేవాడట. వీటన్నిటికంటే మించి సెంట్రల్ కోర్ కమిటీలో అతను కీలక సభ్యుడు. అంటే సెంట్రల్ అంటే ఫర్ సపోజ్ మోడీ గారు అనుకోండి, మోడీ మోడీ గారు బయటకు వచ్చినప్పుడు ఒక ఒక వంద జీబులు, ఒక యాభై జీబులు వచ్చేస్తాయి కదా.
అవును.
ఒక సీఎం వచ్చినప్పుడు ఒక ఇరవై జీబులు, పది జీబులు వచ్చేస్తాయి కదా. అట్లాగే సెంట్రల్ కోర్ కమిటీ ఎప్పుడు అరవై మంది సభ్యులతో తక్కువ లేకుండా ఉండదండి. కానీ హిడ్మా దొరికాడు అతని భార్యతోట. అతని భార్యతో హిడ్మా ఎక్కడున్నాడు? హనీమూన్ టూర్ లో ఉన్నాడా? వీళ్ళు వెళ్ళి పట్టుకున్నారా? సార్ చాలా దారుణం ఏంటంటే కాకినాడ, ఏలూరు పరిసర ప్రాంతాల్లో మావోయిస్టులు దొరికినారని చెప్పారు. అంటే అసలు ఇప్పుడు సభ్య సమాజంలో రాజకీయ నాయకులకి ఎక్కడికి వెళ్ళినా థ్రెట్టే కదా.
అవును.
అది ఎక్కడో అడవుల్లో అల్లూరి సీతారామరాజు మన్యం జిల్లా అనుకోండి, మారేడుమిల్లి మీరు చనిపోయి అంటే ఎక్కడైతే ఇన్సిడెంట్ జరిగినా ఆ ప్లేస్ కి పొలిటికల్ వాళ్ళని వెళ్లకుండా మనం చూసుకుండగలం. అంటే వాళ్ళు అక్కడికి వెళ్తే మళ్ళీ మావోయిస్టులు చంపేస్తారని మీరు ఒక పెద్ద సీన్ క్రియేట్ చేసేస్తారు కదా. సో అక్కడికి వెళ్ళకుండా ఆగుతారు.
అవును.
కానీ విజయవాడ ఆ, లేకపోతే ఈ పరిసర ప్రాంతాల్లో, కానూరు, పోరంకి పరిసర ప్రాంతాల్లో ఎక్కడో ఒక చాట అకామిడేషన్ తీసుకొని ఉన్నారని పర్ డే డైలీ వాళ్ళకి ఫుడ్ ఎవరో తీసుకొచ్చి పెడుతున్నారు. ఒక జీప్ వస్తుంది పోతుంది. ఎవరు వస్తున్నారు? ఇరవై ఆరు మంది ఒక చోటే దొరికారు. మహిళలు, మగవాళ్ళు ఉన్నారన్నారు, దళం సభ్యులు అన్నారు, దండకారణ్య టీం అన్నారు.
బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. కానీ ఒక్క చిన్న లా పాయింట్, లాజికల్ పాయింట్ గుర్తుపెట్టుకోండి. సెంట్రల్ కోర్ కమిటీలో ఉన్న సభ్యుడు ఎవరైనా కానీ సింగిల్గా దొరకడు. ఎప్పుడు ఒక అరవై మంది టీం ఉంటారు. అతను మైదాన ప్రాంతాలకి రాడు, ఓన్లీ అటవీ ప్రాంతాల్లోనే ఉంటారు. సో మీరు ఎక్కడ చంపారు? మైదాన ప్రాంతం కాదు, అటవీ ప్రాంతంలో అన్నారు. అక్కడ ఒక డైరీ దొరికిందట. ఆ డైరీలో ఒక స్టోరీ ఉందట. ఆ స్టోరీ వల్లే ఇప్పుడు విజయవాడ పరిసర ప్రాంతాల్లో, ఆటోనగర్ ఏరియాలో వీళ్ళందరినీ పట్టుకున్నాడంట. అంటే ఒక సినిమా ఉంటదండి, తమ్ముడు సినిమాలో ఇతను కాపీ చేసేటప్పుడు దొరికితే నేనే కాదు వాడు కూడా ఉన్నాడు, వాడే కాదు ఇంకోడు కూడా ఉన్నాడని ఈ పనికి మళ్ళీ చెత్త రాజకీయం ఇక్కడ ఉంటుంది. అక్కడ దండకారణ్యంలో ఒకడు చనిపోతా కూడా ఇంకొకడు ఎక్కడున్నాడో చెప్పడు. అలాంటిది డైరీ రాసినారా? ఎవరెవరు ఎక్కడున్నారో దొరికించడానికి ఆ డైరీ ప్రకారం మీరు వెళ్ళారా? ఏంటో ఏమో, నిజమేనేమో, నాకైతే తెలియదు. కానీ విజయ్ వర్మను విజయ్ శర్మను అనుకుంటా, Chhattisgarh deputy C M cum home minister, ఆయన ఆ, పాపం హిడ్మా పరిసర ప్రాంతాల్లో వాళ్ళ తల్లిగారిని కలిసి స్వయంగా తల్లిగారి పక్కన కూర్చొని ఆవిడ తినే కంచాన్ని ఇదిలిచ్చి దగ్గరుండి పెట్టి ఆవిడకి దండాలు దస్కాలు పెట్టి వాళ్ళ కొడుకుని లొంగిపోమని గతం నుంచి చెప్తూ ఉన్నారు కదా. మరి నిరాయుధాలైనటువంటి మావోయిస్టులని మీరు ఎందుకు కాల్చి చంపారు? వాళ్ళంటే కాలుస్తారేమో పాపం, తెలియదు కదా. మీకు అన్ని తెలుసు కదా. మీరు ఎన్కౌంటర్ నిరాయుధాలతో ఎలా పోరాటం చేస్తారు? ఫర్ సపోజ్ ఇప్పుడు హిడ్మా చనిపోయాడు. ఇప్పుడు మీరు చూడండి, జిందాల్ కంపెనీకి సంబంధించి, వేదాంత ఒరిస్సా బోర్డులకు సంబంధించిన కంపెనీలు ఈ రోజు కూడా అటవీ ప్రాంతాల్లో పెట్టకూడదంటూ అక్కడ సంబంధిత వాళ్ళు ఆదివాసీలు ధర్నాలు చేస్తున్నారు. అదే ఆ ధర్నాలు చేయకుండా వాళ్ళందరి తరపున ఒక హిడ్మా పోరాడేవాడు, ఒక పెద్ద సెంట్రల్ కోర్ టీంతో. వాళ్ళందరూ చేస్తుంది ఒకటే అండి, అటవీ సంపద, దాని కింద ఉండేటువంటి ఖనిజ సంపద. ఎప్పుడైతే మీరు అడవి పరిసర ప్రాంతాల్లో ఖనిజాలంటూ తీసేస్తుంటారో ఖనిజ సంపదని, పచ్చదనం పూర్తిగా పోతుంది. దానివల్ల ఓజోన్ పొరకు దెబ్బతీస్తుంది. అడవుల్ని కాపాడుకోవాలి. అసలు అడవి మధ్యలో పదిహేడు ఇళ్లున్నాయని ఎవరికీ తెలియదు, ఒక్క Pawan kalyan గారికి మాత్రమే.
అవును.
అక్కడ అక్కడ కార్తీక మాసంలో అందరు దీపాలు దేవుడి ముందు వెలిగిస్తే ఆయన వాళ్ళ ఇళ్లలో వెలిగించారు. అదే రకంగా చెప్పులు వాళ్ళు ఏ రోజు వేసుకోవాలి, అసలు చెప్పులు ఒకటి ఉందని కూడా వాళ్ళకి తెలియదు.
బాగా చెప్పారు.
అలాంటి వాళ్ళకి చెప్పులు పంచిపెట్టాడు. మీరు అందరు చెప్పులు వేసుకోవాలని కోరుకున్నాడు. నేను అనుకుంటాను, ఒక హిడ్మాని చంపేస్తే వంద హిడ్మాలు పుడతారంటారు కదా. అంటే గన్నులతో చేయకూడదు, పెన్నుతో చేయండి, సభ్య సమాజంలోకి రండి అంటూ Pawan kalyan గారు ఈ రోజు ఒక పంచాయతీ శాఖ మంత్రిగా ఉంటూ అటవీ ప్రజల గురించి ఎందుకు అంత ఆలోచిస్తున్నాడు? వాళ్ళ బిడ్డకి యాక్సిడెంట్ అయిన టైంలో కూడా ఆదివాసీల మధ్యలోనే ఉన్నాడు. పక్కనుండే మన అది Pawan kalyan గారి బిడ్డకి పక్కనుండే ఆడపిల్ల నిప్పంటుకొని చనిపోయిందే, నా అన్న బిడ్డ మీద ఈగ కూడా వాలలేదు అంటే ఆ అడవి ప్రాంత కొయ్యదొరలకు సంబంధించినటువంటి ఎంతమంది దేవతలు ఆ వరాలు ఫలితం అండి. అంటే మనం ఒకరికి మేలు చేస్తే మనకు కొంచెం ఫలితం ఉంటుంది. మనం కొన్ని వందల వేల మంది ఆశాదీపంగా బతికితే ఇంకంతకంటే అదృష్టం ఏమైనా ఉందా అండి? నాకు అనిపించింది అడవి అడవి ప్రాంతం వారి గురించి ఇంతవరకు పుట్టి బుద్ధెరిగాక ఏ రాజకీయ నాయకుడు ఆలోచించినటువంటి ఘనత నేను చూడలేదండి. ఏమో నాన్న ప్రమాణ స్వీకారం చేసిన దగ్గర నుంచి నేను అక్కడ మాటించినాను, అక్కడ వాళ్ళకి నీటి సౌకర్యం కల్పించాలి, ఇక్కడ మాటిచ్చాను, ఇక్కడ రోడ్లు వేయించాలి, వాళ్ళకి దీపాలు పెట్టాలి, వాళ్ళకి అక్కడ సోలార్ లైట్లు రావాలి, ఆ అసలు అటవీ ప్రాంతంలో ఏనుగులు, మదపుట ఏనుగులు ఇలా ఇబ్బంది పెడుతుంది, వాటికి కుంకి ఏనుగులు తీసుకురావాలి. ఈ ఆలోచన ఒక హిడ్మాలకే ఉంటుంది, ఒక నక్సల్స్కే ఉంటుంది, ఒక మావోయిస్టులకే ఉంటుందండి. కానీ వాళ్ళందరినీ కొలికి పుచ్చుకున్నటువంటి వ్యక్తి సభ్య సమాజంలో ఒక గొప్ప నాయకుడేమో మా అన్న అని అనిపిస్తుంది. I really చాలా గ్రేట్ఫుల్ అండి. అదే రకంగా ఈ రోజు హిడ్మా లొంగుబాటు తర్వాత భయపడిపోయి, అంటే నిరాయుధులుగా ఉన్న వాళ్ళని చంపేస్తున్నారని తెలుసుకొని మావోయిస్టులు అందరూ లొంగిపోవడానికి ముందుకు వస్తున్నారండి. పన్నెండు షెడ్యూల్స్ లో ఐదు ఆరు షెడ్యూల్ ఆదివాసుల గురించే ఉంటుంది. వాళ్ళకి చదువు నేర్పించాలి, వాళ్ళకి నీటి వసతులు కల్పించాలి, వాళ్ళ అటవీ భూమిని కాపాడాలి, వాళ్ళ ఆస్తులకి ధృవపత్రాలని కల్పించాలి, వాళ్ళ ఇళ్లలోంచి వాళ్ళని కదిలించకూడదు, వాళ్ళకి సెక్యూరిటీ ఇవ్వాలి. ఇవన్నీ కూడా మరి ఎవరు చేస్తారు? వాళ్ళు వచ్చేస్తున్నారు కదా, వాళ్ళందరినీ వచ్చేయండి వచ్చేయండి అంటున్నారు. మరి మీరు ఏం చేస్తారు? రాజకీయ నాయకులకు అమ్మేస్తారా అడవుల్ని? జిందాలకు అమ్మేస్తారా? వేదాంత వాళ్ళకి అమ్మేస్తారా? ఒరిస్సా బోర్డర్లో ఈ రోజుకి కూడా ఆదివాసీలు ఆడబిడ్డలు మగబిడ్డలు మీరు అడవుల్లోకి వస్తే అడవుల్లోకి వస్తే చెట్లకు ఊరేసుకుంటాం మేము, ప్రతి చెట్టుకి ఒక మహిళ ఉంటది, ప్రతి చెట్టుకు ఒక ఆదివాసి ఉంటాడంటూ ధర్నాలు చేస్తున్నారు. వాళ్ళకి అవసరం కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. మరి వాళ్ళందరినీ చంపేస్తే ఇక అడవుల్ని కాపాడే వాళ్ళు ఎవరు? సో ఇక్కడ పంచభూతాల్ని కాపాడుకోలేకపోతే మనం కనపడని ఆరో భూతంగా మారిపోతాం. అఖండ వన్, అఖండ టూ పది సార్లు చూస్తారు కదా సినిమా, హండ్రెడ్ డేస్ చేస్తారు కదా, మరి ఇదేనా మీరు తెలుసుకుంది? ఆదివాసులకి రక్షణ కల్పిస్తామంటూ జనాల్లోకి వచ్చినటువంటి, జనాల నుంచి దూరంగా ఉన్నటువంటి నక్సల్స్, మావోయిస్టులు అన్నల్ని అందరినీ చంపేయండి, అందరినీ లొంగిపోమనండి, కాదనట్లేదు. మరి ఆదివాసుల హక్కులను ఎవరు కాపాడుతారు? మీ రాజకీయ నాయకులా? మీకు అవసరమా? అదానీ గ్రూప్తో అసలు పోర్ట్లను మీరు అదానీలకు అంబానీలకి ఇచ్చేస్తారా? ఎంత సంపద సముద్రం నుంచి వస్తుంది, ఎంత సముద్ర సముద్రంలోంచి బయటికి పోతుంది? వీటన్నిటికీ ఒక సెంట్రలైజ్డ్ రెగ్యులేషన్ ఉండదా? ఎంతమంది ప్రాణత్యాగ ఫలితం వైజాగ్ స్టీల్ ప్లాంట్, ఎంతమంది ప్రాణత్యాగ ఫలితం. ఈ రోజు దాన్ని కూడా ప్రైవేటీకరణ. బాగుందండి, బాగుంది, ఇదే చేయండి రాజకీయం. కొన్ని తరాలకి ఇదిగిదిగో నీళ్లు ఇలాగే చూస్తుంటాం, ఒక బాటిల్స్ లో, ఒక గ్లాసుల్లో. ఒక వాటర్ బాటిల్ నీళ్ళు ఎంత ఖరీదు ఉంటుందో తెలుసా? రెండు వందల యాభై రూపాయలు పైచిలుకుంటుంది ఒక గ్లాస్ వాటర్. గాలి కావాలంటే స్విచ్ చేసుకుంటే ఫ్యాన్ తిరగడం కాదు, గాలిని కూడా మనం కొనుక్కోవాలి. పిల్లలకి అప్పట్లో చెట్లు ఉండేవి కొండల మీద, అని చెప్పుకోవాలి. ఎందుకంటే కొండలుండవు, చెట్లు ఉండవు, మనం అన్ని ఆక్యుపై చేసేస్తాం కదా. ఖనిజ సంపదని తవ్వుకొని మనం ఏం చేస్తున్నాం? మనకెందుకు ఆ ఖనిజ సంపద? విదేశాలకు ఎగుమతి చేయడానికా? సరే, మన ఖనిజ సంపద అంతా విదేశాలకు ఎగుమతి చేసేస్తున్నాం. మరి తద్వారా మనకేమొస్తుంది? డబ్బా. డబ్బుని తింటామా? డబ్బుని పీల్చుకుంటామా? డబ్బు డబ్బు మనకి తాగగలుగుతామా? ఏం చేస్తామా డబ్బుతో? కొన్నాళ్ళకి ఆకలి అవుతుంది, ఈ బంగారం చెవి కమ్మలు తీసుకొని తింటానా? తినలేనే. వీచ్ ఇలా గాలి కూడా రాదు కొన్నాళ్ళకి, ఆగిపోతుంది. ఓజోన్ ఓజోన్ పొర అంటారు చూడండి మనకి పైన, అవి కూడా దెబ్బతింటది. లేనిపోని సూర్యరశ్మి స్ట్రైట్ గా మన మీద పడడం వల్ల స్కిన్ ఎలర్జీలు వచ్చేస్తాయి. అప్పుడు కావాలంటే మనం డబ్బులు పెట్టుకుని బాగు చేసుకుందాం. అప్పుడు అవే డబ్బులు విదేశాలకి ఇచ్చి డబ్బులున్నోడు అమెరికాకి వెళ్తాడు, డబ్బు లేనోడు మళ్ళీ భూమిలో కలిసిపోతాడు. అప్పుడు చెప్తది భూదేవి, అంతా బాగున్నప్పుడు నన్ను తవ్వుకొని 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 తినేసినావు కదా, ఇప్పుడు అంతా అయిపోయాక మళ్ళీ నా దగ్గరికే వచ్చేస్తున్నావా అని. సో అడవుల్లో అన్నలు ఎప్పటి నుంచో ఎందుకుంటున్నారంటే కేవలం వారందరూ ఆదివాసీలు. లేకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో నిన్న మన వీడియో పెట్టగానే ఉస్మానియా యూనివర్సిటీ గ్రూప్ లో ఎంత గొప్పగా సర్క్యులేట్ చేశారో తెలుసా అండి? అక్కడ ప్రొఫెసర్ కాసిం గారు వీళ్ళందరూ డిస్కషన్ చేసుకున్నారట. చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళు నాకు కాల్ చేసినారు. పోనీలేండి అమ్మా, జనాల్లో సభ్య సమాజంలో మీలాంటి వాళ్ళు ఒకళ్ళు మంచిగా ఆలోచిస్తున్నారు. అందరూ వాళ్ళు దొంగలు, దోపిడీదారులు అంటున్నారు. అవును సార్, జల్ జంగల్ జమీన్ అనే ఒక స్కీమ్ అంటారు వాళ్ళకి. అంటే జలాన్ని, జంగల్ని, అడవిని, జమీన్ని, భూమిని కాపాడుకుంటారు వాళ్ళు. మన రాజకీయ నాయకులు ఓటర్లని కాపాడుకుంటారు. ఓటేసిన వాడిదే ప్రాణం, లేని వాడితో పని లేదు. పద్నాలుగేళ్ల పిల్లతో వాళ్ళకేం పని, వాళ్ళకి ఓటు కాదు కదా. సో ఇటువంటి పరిస్థితుల్లో భూమిని కాపాడుకోవాలి, స్వచ్ఛమైన నీటిని కాపాడుకోవాలి, జంగల్ అడవిని కాపాడుకోవాలి. ఓ మేరా హై ఓ హమారా హై అంటూ పాటుపడే వాళ్ళు ఎవరు? అన్నలు. అక్కడ అడవుల్లో వర్షం వచ్చినా, పుల్లు వచ్చినా, ఎండకి వానకి ఎందుకు వారు సభ్య సమాజాన్ని వదిలి అంత దూరం వెళ్ళిపోతున్నారంటే వాళ్ళ దృష్టిలో అడవిని కాపాడుకోమనేది వాళ్ళ తక్షణ కర్తవ్యం. బోర్డర్లో సైనికుడు కూడా జీతాలు తీసుకునే పనిచేస్తున్నాడు. వాళ్ళు చనిపోయాక ఆ కుటుంబానికి బెనిఫిట్స్ వస్తున్నాయి. కానీ హిడ్మా ప్రాణాలకు తెగించి ఎన్నో అడవుల్ని కాపాడాడు. ఈ రోజు కూడా కార్పొరేట్ కంపెనీలు అడుగు కూడా పెట్టని అడవుల్ని కాపాడాడు. ఈ రోజు ఛత్తీస్గఢ్ ప్లాన్ చేసిందా, ఆంధ్ర తెలంగాణ ప్లాన్ చేసిందా, హిడ్మా చంపేసినారు. ఇప్పుడు ఎన్ని కార్పొరేట్ కంపెనీలు వస్తాయో చూడండి, దానివల్ల ఎంత పొల్యూషన్ ఆకాశంలోకి జనరేట్ అవుతుందో చూడండి. అడవుల్ని కోల్పోతే మనకి అమెరికాలకి తేడా ఉంటుందండి? అక్కడ పెద్ద అడవులు ఏమన్నా ఉంటేమో నాకైతే తెలియదు. మరి ఇక్కడ చూస్తే అటవీ సంపద అంతా ఖనిజ సంపదగా మారుస్తున్నారు. ఏ వాళ్ళ దేశంలో ఉండవా ఖనిజ సంపద? వాళ్ళ దేశంలో కూడా అడవులు ఉంటే అవి తవ్వుకోవచ్చుగా. మనం చచ్చిపోవాలి, మన దేశం అంతరించిపోవాలంటే అడవులన్నీ కొట్టేసేయాలి, అడవుల కింద ఉండే ఖనిజ సంపద అంతా తీసేయాలి. అప్పుడు భూదేవి మొత్తం వణికిపోయి భూకంపం వచ్చి భారతదేశం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. వాళ్ళకి కావాల్సింది అదే.
ఇక్కడ ఖనిజ సంపదని అక్కడికి ఎగుమతి చేసి అక్కడి నుంచి డబ్బు తెచ్చి మన నెత్తినేసుకుంటామా? మన శవాల మీద చిల్లర వేసుకుంటామా? సో దయచేసి కార్పొరేట్ కంపెనీలు ఆలోచించండి, లిమిటెడ్ గా ఆలోచించండి, అతిగా పోకండి, అతిగా పోకండి. కొన్నాళ్ళకి ఏమీ ఉండదు.
అవును.
ఇప్పటికే చాలా దారుణం అయిపోతుంది వ్యవస్థలు, వివాహ వ్యవస్థలు దారుణమైపోతున్నాయి, ఆ పెద్ద పెద్ద ధార్మిక వ్యవస్థలు దారుణమైపోతున్నాయి. అసలు దేవుళ్ళ కంటే దేవుళ్ళ అనుచరులు అంటూ పుట్టేస్తున్నారు చూడండి. వేల కోట్లు కబ్జాలు చేసిస్తున్నారు, పెద్ద పెద్ద వారికి బినామీలుగా ఉన్నారు. పెద్ద పెద్ద స్వామీజీలు గురూజీలకి కోట్లు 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 ఎవరిచ్చేస్తున్నారు? ఎక్కడి నుంచి వచ్చేస్తున్నాయి ఈ భూములు? సో అలాంటి వాళ్ళు మీకు కరెక్ట్. పాప అడవుల్లో ప్రా ఇప్పుడు హిడ్మా కుటుంబానికి ఏముంది? హిడ్మా తల్లికి ఏం సంపాదించి కుప్పలేసి పెట్టాడు? కానీ హిడ్మా మీకు విలన్, ఓకే డన్, విలన్. అతను అటవిని కాపాడుతున్నాడు, అతన్ని చంపేసినారు, డన్. భార్య భర్తని ఇద్దరిని నిరాయుధులుగా చంపేసినారు, ఆరుగురితో దొరికినారు, ఎన్కౌంటర్ చేసినారు. ఆరుగురు సెంట్రల్ కోర్ కమిటీ దొరుకుతుందా? మోడీ గారికి ఉన్నంత ప్రోటోకాల్ వాళ్ళకు ఉండదా? మీకు తెలుసు కదా, దండకారణ్యం ఇన్ఛార్జి లెవెల్ నుంచి సెంట్రల్ కమిటీకి వచ్చారంటే మీకు తెలీదా? ఆ పీపుల్స్ వార్ గ్రూప్ అలా మీరు చాలా మంది మొబిలైజ్ చేస్తుంటారు కదా, పెద్ద పెద్ద ఎస్పీల్ని చంపేస్తున్నారు కదా. ఎందుకని ఎందుకని ఎంతమందిని చంపారు, ఎంతమందిని సరెండర్ చేసుకున్నారు? ఇవాళ కగారా క్లోజ్ అయిపోవాలి ఈ డేట్ కల్లా, కగారా క్లోజ్ అయిపోతుంది, మీరు అడవులు మొత్తం తవ్వేసేయండి, తవ్వేసేసి ఎక్కడికెక్కడికి అన్ని కంపెనీలు పెట్టేసేయండి, కార్పొరేట్ కంపెనీలు పెట్టేసేయండి. కొన్ని రోజులకి మనుషులు ఒకళ్ళు మొక్కలు ఒకళ్ళు కూడా చూసుకోలేము, ఎందుకంటే ఆ సన్ రైజ్ నుంచి వచ్చే స్కిన్ అలర్జీల వల్ల మళ్ళీ మనకి చాలా క్రీములు కావాలి, అవి కూడా విదేశాల నుంచి సప్లై చేస్తాం. కొన్ని రోజులకి నీరు కూడా పొల్యూటెడ్ అయిపోతుంది.
అవును.
మరేమో ఇక చూడాలండి. ఎనీవే ఎనీవే మావోయిస్టులు లొంగుబాటు అనేది హిడ్మా తర్వాత ఎక్కువైంది, చాలా మంది లొంగిపోతున్నారు. లొంగిపోయిన వారి జనజీవన స్రవంతికి కలవాలంటూ రాజకీయ నాయకుల నుంచి సందేశాలు లేకపోతే సెంట్రల్ నుంచి సందేశాలు వస్తాయి. సో చాలా మంది పోనీ వీళ్ళు ఇలా కలిసిపోయినా బానే ఉంటదండి, అందరూ Pawan kalyan లాగా గొప్పగా ఆలోచించే రాజకీయ నాయకులు అందరూ తయారైతే ప్రతి ఏరియా మనకి విజయనగరం ఇప్పుడు ఆదివాసీలు దొరికింది అక్కడే కదా, ఆ పరిసర ప్రాంతాల్లో.
అవును.
అక్కడ ఎక్కడ ఏ కంపెనీలు పెట్టడానికి పర్మిషన్ ఇవ్వకండి. ఒకవేళ అక్కడ కార్పొరేట్ కంపెనీలు పెడతానంటే మేము వచ్చి ధర్నాలు చేస్తాం. ఆదివాసీలను చంపేసినారు కదా, మేము వచ్చి ధర్నా చేస్తాం. మా ప్రాణాలకి తెగించి అక్కడ కంపెనీలు పెట్టకూడదు, అడవుల్ని నిర్మూలించకూడదు. షెడ్యూల్ ఐదు ఆరు గురించి ఆలోచించండి. ఆ పన్నెండు షెడ్యూల్లో ఐదు ఆరుకు సంబంధించి ఆదివాసీలకు సంబంధించిన ప్రత్యేకమైన షెడ్యూల్స్, ఆదివాసీల రక్షణ గురించి, అటవీ భూముల రక్షణ గురించి, ఖనిజ సంపద గురించి, శ్రమ దోపిడీల గురించి, అసమానత్వాల గురించి పోరాటం చేసేది వాళ్ళే. వాళ్ళని అంతమొందిస్తున్నారు కాబట్టి ఆ పనిని సభ్య సమాజంలో బాగా చదువుకున్నవారు, గొప్ప ఆలోచన కలిగిన వారు, అదే రకంగా వారి భూమి మీద, దేశం భూమి మీద శ్రద్ధ కలిగిన వారు ఈ పోరాటంలో పాల్గొనాలని కోరుకుంటూ ఆదివాసీలకు సంబంధించినటువంటి షెడ్యూల్స్ గురించి రాజకీయ నాయకులు కూడా పునరాలోచన చేయాలి. అక్కడ బిడ్డలకి చదువుకునే అవకాశం కల్పించాలి, అక్కడ కూడా అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, ఆ భూమిని రక్షించాలి. అది నా ఉద్దేశం sir.
Yeah, thank you madam. So ఇది రజనీ గారి అనాలిసిస్.
నమస్తే.
మీరేమనుకుంటున్నారో మస్ట్ కామెంట్ చేయండి. చూస్తూనే ఉండండి Manamtv.